కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం దహేగాం మండల కేంద్రంలోని ప్రధాన రహదారి ఆనుకొని ఉన్న షాప్ టేలలో ఉన్న సామాను కాలిపోయిందని బాధితుడు కుశాల్ బెంగాలీ ఈస్గాం గ్రామస్తుడను బ్రతుకుదెరువు కోసం దహేగాం గ్రామంలో వచ్చి మెకానిక్గా నేను కొన్ని రోజులుగా పనులు చేసుకుంటూ షాప్ నడుపుతూ జీవనోపాధి గడుపుచున్నాను. అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్తో షాపు మొత్తం 5 లక్షల వరకు కాలి నష్టపోయిందని తెలిపారు. ఇట్టి విషయంపై విద్యుత్ లైన్ మెయిన్ ఏఈకి అధికారులు పట్టించుకోవడం లేదని, తీవ్రంగా నష్టపోయినందుకు విద్యుత్ అధికారులు బాధ్యత వహించి నాకు నష్టపరిహారం ఇవ్వాలని, ప్రతిరోజు కరెంటు తక్కువ ఎక్కువ వోల్టేజ్ వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నా అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ చూసి నన్ను ఆదుకోవాలని, నష్టపరిహారం ఇవ్వాలని వేడుకుంటున్నాడు.
డబ్బులు కానీ అటువంటి ఏమైనా ఉండేనా?
డబ్బులు అంటే ఇవాళ డైలీ డైలీ ఉంటుంది అంతే. ఇవాళ ఎంత పొద్దున్న నుంచి పని వచ్చింది అంతే ఉంటుంది.
మినిమం ఎంత అందాజా?
మినిమం ఒక 2500 3000 దాకా ఉంటుంది.
ఓకే. ఇంకేదైనా అధికారులు కానీ ప్రభుత్వం ద్వారా ఏమైనా రికవరీ కోసం ఏమైనా ఆర్థిక సాయం కోరుకుంటున్నారా?
ఇక కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైనా ఎట్లా ముందు సపోర్ట్ ఇస్తే తగ్గుతుంది.
దాదాపు 4-4.5 లక్షల వరకు నష్టం అయింది.
ఆటో ఉన్నాయి కౌంటర్ గింటర్ ఆడ బయట తీసిన కొంచెం.